నూట నలభై ఎనిమిదో అధ్యాయం, కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వచనం.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
యెహోవా ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
ఆయన వాటిని నిత్య స్థాయములుగా స్థిరపరిచియున్నాడు.
ఆయన వాటిని నిత్యస్థాయులుగా ఉన్నాడు.
ఆయన వాటికి కట్టడ నియమించెను.
చాలు, దేవుడి స్తోత్రం. చదవబడిన దేవుడి వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తూ ఉంటే కనబడుతున్న ప్రకృతి అంతా కూడా దేవుడి చేత పుట్టింది అని బైబిల్ మాట్లాడుతుంది. ఈ లోకంలో మన కంటికి కనిపిస్తున్న సూర్యుడైనా, చంద్రుడైనా, నక్షత్రాలైనా, గ్రహాలైనా, కనబడుతున్న భూమి అయినా, ఆకాశమైనా దేవుడి ద్వారా పుట్టాయి అని బైబిల్ చెప్తుంది. దేవుడి స్తోత్రం. దేవుడి చేత పుట్టిన ప్రతి దానికి కూడా ఒక నియమాన్ని దేవుడు పెట్టాడు, ఒక గీత దేవుడు గీస్తాడు. నా ప్రియమైన దైవజనమా, నేటి దినా నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడు గీసిన గీత దాటకుండా ప్రకృతి పనిచేస్తుంది, సూర్యుడు పనిచేస్తున్నాడు, చంద్రుడు పనిచేస్తున్నాడు, పంచభూతాలు పనిచేస్తున్నాయి. కనబడే ప్రతి ఒక్కటి కూడా దేవుడు గీసిన గీత లోపలే పనిచేస్తున్నాయి. దేవుడు పెట్టే నియమాన్ని కానీ, దేవుడు పెట్టే సరిహద్దులు కానీ అవి దాటకుండా పనిచేస్తున్నాయి. దేవుడి స్తోత్రం. దేవుడి చేత పుట్టిన ప్రతి దానికి నియమం ఉంటుందా అంటే ఉంటుంది. దేవుడి చేత ప్రకృతి పుట్టింది కనుక పుట్టించిన వాడు తనకు నియమం పెట్టాడు. దేవుడి చేత ఏవైతే కలిగినవో ప్రతి దాని గీత గీస్తాడో, ఈ గీత దాటి మీరు బయటికి వెళ్ళొద్దని బైబిల్ అంటుంది. ప్రతి ఒక్కటి కూడా వాటి కట్టడ నియమించను, ఏదియో దాన్ని అతిక్రమింపదు. తప్పలు కొట్టండి, దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మీ తాత ముత్తాతల కానించి సూర్యుడు ఉదయాన్నే ఉదయిస్తున్నాడు, ఎప్పుడు రాత్రి ఉదయించలా. మీ అమ్మమ్మల కాని చూసే వ్యక్తులుగా ఉంటే చంద్రుడు రాత్రి ఉదయిస్తూ పగలు ఉదయించాల. ప్రతి దానికి కూడా ఏ నియమం అయితే పెట్టాడో, ఏ గీత అయితే గీస్తాడో, ఈ గీత దాటి వెళ్ళొద్దని దేవుడు చెప్పాడో, మన కంటి కనిపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా సరిహద్దు దాటకుండా, గీత దాటకుండా, దేవుడు పెట్టే నియమం దాటకుండా రెండు వేల అంటే కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా ఏది కూడా దేవుడు గీసిన గీత దాటి బయటికి రాలా. దేవుడి స్తోత్రం. ఒక మనిషేనండి దేవుడి వాక్యంలోంచి బయటకు వస్తున్నాడు.
దేవుడు గీసిన గీత దాటి బయటకు వచ్చేస్తున్నారు. దేవుడు నియమించిన కట్టల నుంచి బయటకు వస్తున్నారు. అందుకే మనిషి జీవితాల్లో సాతాను చేతుల్లో కీలుబొమ్మగా మార్చబడుతున్నాయి. దేవుడు గీసిన సరిహద్దుల్లో మనసు ఉంటే, దేవుడు గీసిన గీత లోపల మనసు ఉంటే, దేవుడు నియమించిన కట్టడం లోపల మనిషి బ్రతుకు కట్టుకుని ఉంటే వారి జీవితం సాతాను చేతుల్లో పడదు, లోకం చేతుల్లో పడదు, కన్నీళ్ళు వంటి మార్గంలో పడిపోడు, బాధల వంటి మార్గంలో పడే అవకాశం ఉంది. ఎందుకంటే గీత లోపల ఉన్న వారి జీవితాన్ని కాపాడుకునే బాధ్యత. హల్లెలూయా. గీత లోపల ఉండే వ్యక్తిగా ఉంటే నీ జీవితం కాపాడుకునే అవకాశం దేవుడికి ఉంటుంది. నీ కుటుంబాన్ని కాపాడే అవకాశం దేవుడికి ఉంటుంది. ఏ సాతాను నీ కుటుంబాన్ని శోధించకుండా, ఎటువంటి బాధలను పడిపోకుండా, ఏ కష్టాలు జీవితం రాకుండా నిన్ను కాపాడుకునే బాధ్యత దేవుడి గీత గీసిన లోపల ఉన్న వారికి దేవుడికి అవకాశం ఉంది. దేవుడి స్తోత్రం. నేటి దినాల్లో ప్రతి మనిషి కూడా దేవుడి వాక్యం దాటుకొని లోకంలో ఏదో ఉందని ఆశించి పరిగెత్తి జీవితంలో కష్టాలు, బాధలు, కన్నీరు వంటి పరిస్థితుల్లో అనేకులు దేవుడు నమ్ముకున్న వారు కనబడుతున్నారు. దేవుడు నమ్ముకున్న వారు బాధలతో ఉంటున్నారు. దేవుడు నమ్ముకున్న వారు కష్టాలతో ఉంటున్నారు. దేవుడు నమ్ముకున్న వారు అవమానాలతో ఉంటున్నారు. దేవుడు నమ్ముకున్న వారు ఇష్టానుసారమైన కన్నీళ్ళ పరిస్థితులు. దానికి కారణం దేవుడు గీచిన గీత, దేవుడు వాక్యం దాటుకొని ఏ దినమైతే మనిషి బయటకు వస్తాడో వాడు కష్టాల్లో పడతాడు, వాడు బాధల్లో పడతాడు, వాడు కన్నీరు వంటి పరిస్థితులు వారి జీవితం వెళ్ళిపోతుంది. దేవుడు వాక్యం అంటుంది, దేవుడి చేత పుట్టిన ప్రతి ఒక్కటి కూడా ఏం చేయలేదంట, ఆయన గీచిన గీత దాటలేదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నీ తాత ముత్తాతలు గాని సూర్యుడు గీత దాటలేదండి. ఉదయాన్నే ఉదయిస్తున్నారు, చంద్రుడు సాయంత్రకాలం ఉదయిస్తున్నారు. ఏ చెట్టును గమనిస్తున్నా, ఏ జంతువును గమనిస్తున్నా వాటి గీసిన గీత దాటకుండా నీ కోసం పనిచేస్తున్నాయి. నీ తాత మామిడికాయ తింటే పుల్లగా ఉన్నప్పుడు నువ్వు తింటే ఎలా ఉంది? పుల్లగానే ఉంది. ఒక తీపి పండు మీ తాత తిన్నప్పుడు ఎలా తీపిగా ఉందో నువ్వు తిన్నప్పుడు తీపిగానే ఉంది. గుణాలు మార్చుకోలేదు, ఆలోచనలు మార్చుకోలేదు, వారి స్వభావాన్ని మార్చుకోలేదు. కానీ దేవుడు పెట్టిన నియమములో ఈనాటికి అన్ని బ్రతుకుతున్నాయి. దేవుడు స్తోత్రం. ఒక మనిషి దేవుడి పోలిక కలిగి ఉన్నా, దేవుడి జ్ఞానం కలిగి ఉన్నా, దేవుడిచ్చిన మాట కలిగి ఉన్నా, దేవుడు గీసిన గీత దాటి ఏదో సాధిద్దామని, ఏదో అయిపోదామని దేవుడి నియమములోంచి బయటకు వచ్చింది.
దేవుడు గీసిన సరిహద్దుల్లోంచి బయటకు వచ్చి, దేవుడు గీసిన గీతలోంచి బయటకు వచ్చి లోకంలో ఏదో ఉందని పరిగెత్తి సాతాను చేతుల్లో పడి కన్నీరు కలిగిన వారిగా, బాధలు కలిగిన వారిగా, కష్టాలు కలిగిన వారిగా మనుషుల జీవితాలు మారిపోతున్నాయి. దేవుడి స్తోత్రం. మార్చుకో నీ గుణమును, ప్రకృతినే చూసి తెలుసుకో. మార్చుకో నీ గుణమును, ప్రకృతిని చూసి తెలుసుకో. ఏ గుణము వాటిలో దేవుడు పెట్టాడో నేటి వరకు వాటికి అలాగే ఉన్నాయి. ఏ గుణమో వాటిలో దేవుడు పెట్టాడో నేటి వరకు అలాగే ఉన్నాయి. కాలం మారినా మారిపోలేదు, కాలం మారినా మారిపోలేదు, దేవుడు మాటల్లో నిలిచి ఉన్నాయి. దేవుడు ద్వారా ఆనందిస్తున్నాయి. దేవుడి మాటల్లో నిలిచి ఉన్నాయి. దేవుడిలోనే ఆనందిస్తున్నాయి. మానవా నీ గుణమునే దేవుడికి తగినట్టుగా, మానవా నీ గుణమునే దేవుడికి తగినట్టుగా మార్చుకో, మార్చుకో, నీ గుణమే మార్చుకో, మార్చుకో, గ్లోరీ మార్చుకో, నీ గుణమే మార్చుకో. హల్లెలూయా. దేవుడు ఏ కక్ష అయితే వారు నియమించాడో ప్రతి ఒక్కటి కూడా దాటకుండా పనిచేస్తున్నప్పుడు హ్యాపీగా బతుకుతున్నాయి. వాడికి ఏం కష్టాలు ఉన్నాయా? వాటికి ఏం బాధ ఉన్నాయా? దేవుడి చేతులు ఎప్పుడు ఉన్నాయి కనుక ఏ కీడు వాడికి రాకుండా, ఏ ప్రమాదం రాకుండా దేవుడి చేతులు కాపాడబడుతున్నాయి. నువ్వెక్కడున్నావు? దేవుడి చేత పుట్టిన ప్రతిదీ కూడా దేవుడి కంచెలో బ్రతుకుతుంటే, దేవుడి ద్వారా పుట్టిన ప్రతి ఒక్కటి కూడా దేవుడి గీత దాటకుండా బ్రతుకుతూ ఉంటే, ఒక్క మనిషేనండి దేవుడు గీసిన గీత దాటి బయటికి వెళ్తున్నాడు. అందుకే మనిషి జీవితంలో కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, తెగుళ్ళు, రోగాలు, జబ్బులు ఎందుకో తెలుసా? దేవుడు గీసిన గీత మనిషి దాటి వెళ్ళిపోతున్నాడు. దేవుడి కంచెలో నువ్వు ఉంటే నిన్ను కొట్టే దమ్ము ఎవరికుందిరా? దేవుడి చేతుల్లో ఉంటే ఏ కీడు నీకు వస్తుంది? దేవుడి చేతుల్లో ఉంటే ఏ రోగం వెంటాడుతుంది?
దేవుడు గీసిన గీత దాటకుండా ఉంటే సాతానికి అధికారం ఉంటుందా? దెయ్యాలకు అధికారం ఉంటుందా? రోగానికి అధికారం ఉంటుందా అని చూస్తే దేవుడు గీసిన గీత లోపల ఉన్నవాడికి వాళ్ళు ముట్టుకోవాలంటే సాతానికి వచ్చ పడిపోదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నీ కొడుకుతో నువ్వు అంటూ ఉంటావు, నానా ఇటువైపు వెళ్ళొద్దంటావు, ఇటువైపు చూడొద్దంటావు. కారణం, ఒక తండ్రిగా నీకు తెలుసు, నీ తండ్రి చెప్పిన సరిహద్దులో నీ కూతురు ఉంటే, తండ్రి గారు చెప్పిన సరిహద్దులో నీ కొడుకు ఉంటే కంటికి రెప్పల వారి జీవితాలు కాపాడుకుంటావు. నువ్వు చెప్పిన గీత నీ కొడుకు దాటి వెళ్ళిపోతుంటే, నీ కూతురు దాటి వెళ్ళిపోతూ ఉంటే వారు చెడుపున మనుషుల చేతుల్లో పడి జీవితాన్ని పాడు చేసుకొని కన్నీరు వంటి పరిస్థితుల్లో, బాధల వంటి పరిస్థితుల్లో వారి జీవితాలు తెల్లారుతాయి. దేవుడి స్తోత్రం. దేవుడు నమ్ముకున్న నీవు దేవుడి వాక్యం దాటి వెళ్ళకూడదు. దేవుడు నమ్ముకున్న నీవు నీకు గీసిన గీత దాటి వెళ్ళకూడదు. దేవుడు నమ్ముకున్న నీవు దేవుడు నియమించిన కక్షలో ఉండాలి. అలా ఉన్న వ్యక్తిగా ఉంటే కాపాడే అవకాశం దేవుడికి ఉంటుంది, రక్షించే అవకాశం దేవుడికి ఉంటుంది, నీకు పోషించే అవకాశం దేవుడికి ఉంటుంది. ఏ కీడు నీకు రాకుండా ఆయనే కాపాడుకుంటాడు. ఏ తెగులు నీకు రాకుండా ఆయనే కాపాడుకుంటాడు. ఏ కష్టాల్లో బాధల్లో మీ జీవితాలు పడిపోకుండా ఆయనే కాపాడుకుంటాడు. అప్పుల వంటి భారంలో మునిగిపోకుండా ఆయనే కాపాడుకుంటాడు. ఏది నీకు అవసరమో తండ్రి చేతికి అందిస్తా. దేనికి ఆశపడుతున్నావో నీ కోరిక ప్రభు తీరుస్తాడు. ఎందుకు తెలుసా? దేవుడు కంచెలో ఉన్నవారికి, దేవుడు గీసిన గీత లోపల ఉన్న వారికి దేవుడి సమస్తాన్ని అందచేత. తప్పకుండా దేవుడి స్తోత్రం. ఈ రోజులో చాలా మంది జీవితాలు దేవుడు నమ్ముకున్న వాక్యం దాటి బయటికి వెళ్ళిపోయే మనసు కలిగి వాక్యాన్ని పక్క పెట్టి వాక్యాన్ని తొక్కుకొని బయటికి వెళ్ళేవారు. ఈ రోజులో చాలా మంది దేవుడు నమ్ముకున్నవారు దేవుడు నియమించిన ఆ కంచె దాటి ముందుకెళ్ళేవారు. ఈ లోకంలో చాలా మంది దేవుడు నమ్ముకున్నవారు దేవుడు గీసిన గీత దాటి వెళ్ళిపోయిన వారి జీవితాలు మనం బాగా పరిశీలిస్తూ ఉంటే వారి జీవితంలో సుఖం చూడలేరు, జీవితంలో వారు ఆనందం చూడలేరు, జీవితంలో వారు సంతోషం చూడలేరు. ఎందుకంటే ఏ కంచెలో ఉంటే నీ జీవితం కాపాడబడుతుందో, ఏ వాక్యం లోపల నీ బ్రతుకును కట్టుకుంటే జీవితం కాపాడబడుతుందో, ఏ గీత దాటకుండా అడుగులు వేయకుండా ఆ గీత లోపల ఉంటే రక్షించబడుతుందో, ఆ దేవుడి నియమంలో ఉంటే దేవుడి కాపాడతాడు.
దేవుడే ఆశీర్వదిస్తారు, దేవుడే దీవిస్తారు, నీ నోటి దేవుడు తీరుస్తారు. నోటికి అన్నం పెట్టేవాడిగా, ఒంటికి వస్త్రం ఇచ్చేవాడిగా, దేహానికి ఆరోగ్యం ఇచ్చేవాడిగా నువ్వు వెళుతున్నప్పుడు, నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు పడుకున్నప్పుడు కంటికి రెప్పల దేవుడు నిన్ను కాపాడుకుంటాడు. దేవుడి స్తోత్రం. దేవుడు వాక్యం అంటుంది, నా దూర పుట్టిన ప్రకృతి నేటికి నా కంచెలో ఉంది, కానీ నా దూర పుట్టిన మనుషులేరా నా కంచె దాటి బయటికి వెళ్ళిపోతున్నారు. నా ద్వారా పుట్టిన ప్రతి ఒక్కటి కోట్ల సంవత్సరాలు గడుస్తున్నా నా హద్దుల్లో పనిచేస్తున్నాయి, నా మాట బట్టే బతుకుతున్నాయి. నేను గీసిన గీత ప్రపంచం దాటలేదు, నేను గీసిన గీత సూర్యుడు దాటలేదు, నేను గీసిన గీత చంద్రుడు దాటలేదు, నేను గీసిన గీత ప్రకృతి దాటలేదు, నేను గీసిన గీత ప్రతి జంతువు దాటలేదు. ఏ పోలికైతే మనిషికి నేను ఇచ్చానో వాడు దాటి వెళ్ళిపోయి కష్టాలు తెచ్చుకుంటున్నాడు రా. హేజసమా, వాడు దాటి వెళ్ళి రోగాలు తెచ్చుకుంటున్నాడు రా. వాడు దాటి వెళ్ళి బాధలు తెచ్చుకుంటున్నాడు రా. ఏ బాధలైతే మనుషులకు ఉండకూడదు అనుకున్నానో, ఏ కష్టాలు మనుషులకు ఉండకూడదని కోరుకున్నానో, ఏ రోగాలు మనిషి దేహంలో ఉండకూడదని కోరుకున్నానో, నేటికి నమ్ముకున్న వారి జీవితాలు రోగాలు, బాధలు, అప్పులు, కన్నీళ్ళు ఎందుకు వచ్చో తెలుసా? నా గీత దాటి లోకంలోకి వెళుతున్నాను. నేను నియమించిన నియమాన్ని తొందర తొక్కుతున్నాను, నా ఆజ్ఞ పరచోని పెడుతున్నాను, నా కంచె దాటి వెళ్ళిపోతున్నారు, నా చెయ్యి దాటిపోతున్నారు. నా చెయ్యి దాటిపోయిన వారి మనిషి జీవితం సుఖములో పడదరా, సంతోషంలో పడదరా, అపవాది చేతుల్లో పడుతుంది. వాడు మనిషి జీవితాన్ని కన్నీళ్ళ మధ్య తిప్పుతూ ఉంటారు, రోగాల మధ్య తిప్పుతూ ఉంటారు, అప్పుల మధ్య తిప్పుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి పరిగెత్తినా, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా, ఎన్ని మార్చుకున్నా పిడికిడి గుండెకి ధైర్యం రాదు, కళ్ళల్లో ఆనందం రాదు, ఏడుతూనే ఉంటారు. దేవుడి స్తోత్రం. నీవు కూడా దేవుడికి ఇచ్చిన గీత దాటి వెళ్ళిపోతున్నావా? దేవుడి కంచె నుంచి బయటకు వెళ్ళిపోతున్నావా? అయితే ప్రభు అంటున్నాడు, ఇక సుఖపడవు. ప్రతిది కూడా దేవుడి చేతుల్లో ఉంది కనుక ప్రతిది కూడా దేవుడితో హ్యాపీగా బ్రతుకుతున్నాయి. ప్రతి జంతువు కూడా ధైర్యంగా బ్రతుకుతున్నాయి. మనిషి ఒక్కడే కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళు మిగిలిపోతున్నారు. కారణం, దేవుడు గీసిన గీత దాటి వెళ్ళిపోతున్నారు. దేవుడు నియమించిన నిబంధనలు ఉంటే నీకెందుకు బాధలు వస్తాయి? దేవుడు ఇచ్చిన కంచెలో నువ్వుంటే నీకే సాతాను వేధిస్తుంది. దేవుడు ఇచ్చిన నియమ నిబంధనల్లో మన దాటి వెళ్లకుండా ఉంటే దేవుడు కాపాడ్డా.
దేవుడు రక్షించడా? దేవుడు నిన్ను ఆదుకోడా? దేవునికి తోడుగా ఉండడా? నిన్ను ముట్టాలంటే ప్రభు అంటాడు, నా కనుగుడ్డు ముట్టాలా. దేవుడి స్తోత్రం. నేటి దినాల్లో దేవుడు నమ్ముకున్న మనుషుల జీవితాలు సందర్భాన్ని బట్టి అలా దాటి మళ్ళీ వస్తూ ఉంటారు, అలా వెళ్ళిపోయి మళ్ళీ వస్తూ ఉంటారు. నీకు తెలియదురా, నువ్వు అనుకుంటావు, ఒక్కసారి అనుకుంటావు. ఆ ఒక్కసారి వాడు పట్టుకున్నాడంటే బట్టలు ఉతుకున్నట్లే సాతాను ఏం చేస్తాడంటే ఉతికి ఆరేస్తాడు. దేవుడి స్తోత్రం. దేవుడి చేతుల్లో ఉంటావా? దేవుడితో నడుస్తావా? దేవుడి చేతుల్లో ఉంటావా? దేవుడితోనే నడుస్తావా? దేవుడి కంచెల్లో నువ్వు ఉంటే ఏ కొదువా నీకు ఉండదురా. దేవుడి కంచెల్లో నువ్వు ఉంటే ఏ కొదువా నీకు ఉండదురా. కంటికి రెప్పలా నిన్ను కాపాడుతాడు, ఏ కొదువా లేకుండా నిన్ను చూసుకుంటాడు. కంటికి రెప్పలా నిన్ను కాపాడుతాడు, ఏ కొదువా లేక నిన్ను చూసుకుంటాడు. నూరేళ్ల పాటు తండ్రిగా ధైర్యం చెప్పేవాడిగా నీతో ఉంటాడు. నూరేళ్ల పాటు తండ్రిగా ధైర్యం చెప్పేవాడిగా నీతో ఉంటాడు. చీకటిలో నీకు వెలుగైపోతాడు, చీకటిలో నీకు వెలుగైపోతాడు. తెలుసుకో క్రైస్తవుడా, ఎరిగి ఉండు దేవుడిలో. తెలుసుకో క్రైస్తవుడా, ఎరిగి ఉండు దేవునిలో, దేవునిలో, దేవునిలో. హల్లెలూయా. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము పదో వచనం ధ్యానం చేస్తుందాం. ముప్పై ఎనిమిది.
దానికి సరిహద్దు నియమించి
దానికి సరిహద్దు నియమించి
దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు.
అడ్డగడిలను చాలు. దేవుడి స్తోత్రం. ఎన్నో సందర్భాల్లో మనం మరి సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు సముద్రం పరిశీలిస్తూ ఉంటే చాలా వేగంగా పెద్ద ఇక్కడ పొంగుకొని వస్తుంది. కానీ అక్కడికి వచ్చాక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. దేవుడి స్తోత్రం. మహాసముద్రం ఒకడు ఎవరు మాట్లాడుతుందండి? నువ్వు వింటున్నావా?
దేశమంతా కూడా సముద్రం ఉన్న మధ్యలో మనం ఉన్నాం. మహాశక్తి కెరటాలు వేసుకొచ్చిన సముద్రాన్ని అక్కడ ఎందుకు వెళ్ళిపోతుంది వెనక్కి? దేవుడు అన్నాడు పొంగుకుని రావాలి, అంతు దాటావా నీ తోలు తీస్తా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక మహాసముద్రము కూడా నేటి వరకు కూడా దేవుడు గీసిన గీత దాటకుండా ఎంత ఉపగ్రంథం వచ్చినా అక్కడ దాకా వచ్చి దేవుడి గీత గీత చూసి వెనక్కి వెళ్ళిపోతుంది. తప్పని కొట్టండి ఒకసారి, హల్లెలూయా. ఈ లోకంలో మహాసముద్రము కూడా ఒక గీత తన గీశాడంట. నువ్వు పొంగుతూ పొంగు, కానీ అద్దు నీకు పెట్టాను, ఆ అద్దు దాన్ని రావద్దు అని దేవుడి గీతకేస్తే సముద్రం పొంగుకొని కెరటాలతో వస్తుంది. కానీ దేవుడు గీసిన గీత కనబడగానే మళ్ళా వెనక్కి. దేవుడి స్తోత్రం. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా హద్దు దాటకుండా బ్రతుకుతున్నాయి. ప్రపంచంలో ఉన్న ఏ జంతువులను గమనించు, అవి చస్తే నువ్వు బతుకుతావురా? కోడి సావాలను బతకాలంటే, చేప సావాలను బతకాలంటే, మేక సావాలు బతకాలంటే, కూర మొక్క సావాలు బతకాలంటే వాటితో ప్రభు చెప్పాడు, మీరు పుట్టాలి, పెరగాలి, నా బిడ్డల కోసం చచ్చిపోవాలి. దేవుని స్తోత్రం. జంతువులకు నోరెత్తి అంటే ఎందుకమ్మా బలవుతున్నావంటే నాకు దేవుడు నియమించాడా. ఒక మేకకు నోరిస్తే దేవుడు చెప్తుంది, దేవుడి కోసం పుట్టాను, పెరిగాను, దేవుడు ఒక నియమం పెట్టాడు, మనుషుల కోసం చచ్చిపోమన్నాడు, అందుకే తల వంచాను. ఎన్నో కూర మొక్కలు నరికేస్తున్న తినడం కోసం, ఎన్నో వేల చేపలు చంపుతున్న తినడం కోసం, గొర్రెలు, మేకలు, కోడులు, వేల జంతువులు ఎందుకు తల తెలుసా నీకు? దేవుడు వాటితో అన్నాడు, మీరు పుట్టాలి, పెరగాలి, మనుషులకు ఆహారంగా మారమన్నాడు. అవి దేవుడు మాట తల వంచి చచ్చిపోతున్నాయి. దేవుడి స్తోత్రం. ప్రతి ఒక్కటి కూడా దేవుడి మాటకు లోబడి ప్రాణత్యాగాలు చేస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా దేవుడు గీసిన గీత దాటకుండా కక్షలు పనిచేస్తున్నాయి. ఒక్క మనిషి జీవితంలో దేవుడు గీసిన గీత దాటి వెళ్ళిపోయి లోకంలో ఏదో ఉందని పరిగెత్తి కష్టాలు, బాధలు, కన్నీలు, తెగుళ్ళు, రోగాలు తెచ్చుకొని చచ్చి నరకన పోతున్నారు. అందుకే దేవుడి వాక్యం అంటుంది, ప్రకృతి అతిక్రమించలేదు, జంతువులు అతిక్రమించలేదు, ప్రకృతులు ప్రతి గ్రహం అతిక్రమించలేదు. అవన్నీ నేటి నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడి గీతలో పనిచేస్తున్నాయి.
దేవుడు వేసిన గీత లోపల పనిచేస్తుంది, దేవుడి గీత లోపల బతుకుతుంది. అందుకే కోట్ల సంవత్సరాలు అవుతున్నా అదే అందం సూర్యుడి తమ. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మీ తాత దాని చూత అలాగే ఉంది, మీ ముత్తాత అలాగే ఉంది, నువ్వు అలాగే చూస్తున్నావు, నీ కొడుకు అలాగే చూస్తున్నాడు. రూపు మారలేదు, వయసు గతించలేదు, ముడత పడలేదు. దేవుడు పెట్టిన ఆ శక్తి పనిచేస్తుంది. ఇంకా కొన్ని కోట్ల సంవత్సరాలు ఆ మాట ప్రకారం బతుకుతాయి. మన జీవితంలో చూస్తే యవనస్తులుగా ఉంటాం, తర్వాత రోగాలతో ఉంటాం, తర్వాత జబ్బులతో ఉంటాం, తర్వాత మోకాళ్ళ నొప్పులతో ఉంటాం, తర్వాత కీళ్ళ నొప్పులతో ఉంటాం, తర్వాత శరీరం ముడలిపోతుండదు, చచ్చిపోతాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇదేనా ప్రకృతి అంతా కూడా కొన్ని కోట్ల సంవత్సరాలు అదే రూపురేఖల్లో ఉంటే మనిషి ఒక్కడే దేవుడి గీత దాటి తెగుళ్ళు రోగాలు తెచ్చుకొని బాధపడుతున్నా. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుడి గీత లోపల బతకాల. దేవుడు చెయ్యి దాటిపోకుండా దేవుడి చేతుల్లో కుటుంబాన్ని కట్టుకో. దేవుడి వాక్యం దాటి వెళ్ళి పనులు చేయకుండా దేవుడి వాక్యం లోపల జీవితాన్ని కట్టుకో. దేవుడి గీత దాటి బయటికి వెళ్లకుండా దేవుడి గీత లోపల ఉండి ప్రార్థన చేయి. నీ కుటుంబాన్ని దేవుడు కంచె వేస్తాడు, జీవితాన్ని గొప్పగా మారుస్తాడు. నూరేళ్ళ పాటు ఏ నష్టం నీకు రాకుండా దేవుడు కాపాడుకుంటాడు. దేవుడు లోపల కంచె వేసేవాడు ఉన్నాడు కనుక ఆయన కంచెలో మీ జీవితాలు కట్టుకుంటే, ఆయన కంచెలో మీ కుటుంబాలు కట్టుకుంటే, ఆయన కంచెలో మీ బతుకులు కట్టుకుంటే నూరేళ్ళ పాటు ఏ కీడు, ఏ తెగులు, ఏ రోగం, ఏ సాతాను ప్రభావాలు మీ దరిదాపు రాకుండా తండ్రిగా ఉన్న దేవుడు తానే సైనికుడిగా ఉండి మీకు రాత్రి పగలు కాపలా కాస్తారు. దేవుడి స్తోత్రం. ఆయన చేతుల్లో ఉన్నంత కాలం కూడా ఏ కీడు నీ కుటుంబానికి రాదు. నా తండ్రి చేతుల్లో ఉన్నంత కాలం కూడా ఎటువంటి ఇబ్బంది కుటుంబం రాదు. నా తండ్రి చేతుల్లో ఉన్నంత కాలం కూడా సాతాను నిన్ను కొట్టలేదు. నా తండ్రి చేతుల్లో ఉన్నంత కాలం కూడా ఒకరి కింద బానిసగా నువ్వు ఉండవు. దేవుడి చేతుల్లో ఉంటే, అప్పులు కలిగిన వారు ప్రభు చేతుల్లో ఉంటే అప్పులు తీరిపోతాయి. రోగంతో ఉన్నవారు ప్రభు చేతుల్లో ఉండాలని కోరుకుంటే స్వస్థ వస్తుంది. జీవితంలో కన్నీరులో ఉన్నవారు దేవుడి చేతుల్లో ఉంటే కన్నీరు తుడవబడుతుంది. బతుకు మీద ఆశ వదులుకున్న వారు దేవుడి చేతుల్లో ఉంటే నూరేళ్ల పాటు సంతోషముగా దేవుని బతుకుతారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
ఒక తల్లిగా నీ కొడుకు నువ్వు ఆలోచిస్తావు, నా చెప్పు చేతల్లో నా కొడుకున్నాను కోరుకుంటావు, నా చెప్పు చేతల్లో నా కూతురుని కోరుకుంటావు. ఆ అమ్మాయికి వెళ్ళొద్దని చెప్తావు, ఆ ప్రాంతానికి వెళ్ళొద్దని చెప్తావు. నీ కూతురు నీ చేతుల్లో ఉంటే, నీ మాట హద్దుల్లో ఉంటే జీవిత కాలం అంతా కూతుర్ని గారాల పట్ల చూసుకుంటావు. అదే నీ కూతురు ఎల్లొద్దు వెళ్ళి ప్రాంతానికి వెళితే, చెయ్యి దాటి వెళ్ళిపోతే అపవాది చేతుల్లో పడి జీవితాలు పాడు చేసుకొని బతుకు తెరువు లేక ఎండిన జీవితంగా మారి కన్నీరు వాడి పరిస్థితులు ఏడ్చుకుంటూ ఒకదాన్ని ఇంటికి వస్తుంది. నా ప్రియమైన దైవజనమా, తల్లిగా తండ్రిగా నీ చెప్పు చేతల్లో ఉండాలని కోరుకు కోరుకున్నప్పుడు నీ తండ్రి దేవుడు కదా, నీ తండ్రి ప్రభువు కదా. దేవుడి చేతుల్లో ఉంటే నిన్ను కాపాడుకునే మనస్సు దేవుడికి ఉంది. దేవుడి చేతుల్లో ఉంటే ఏ కీడు రాకుండా అడ్డుపడే మనసు దేవుడికి ఉంది. దేవుడి చేతుల్లో ఉంటే సాతాను ముట్టనివ్వకుండా ఆయనే సైనికులు ఉన్న ఆలోచన ఉంది. దేవుడి చేతుల్లో ఉంటే చెయ్యలు ఉండదు కానీ వేల మందికి అన్నం పెట్టేవారుగా దేవుడు మారుస్తాడు. అట్టి దేవుడు మీ అందరు కలిగి ఉండును గాక. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మోకరించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు మనిషి జీవితము ప్రకృతిని పక్క పక్క పెట్టుకుంటే మీ మాటలు మాకు అందిస్తున్నారు. నా నోటి మాటను బట్టి ప్రకృతి పుట్టిందని, ప్రతి దానికి ఒక కట్టడి పెట్టానని, నేను పెట్టిన ఏది కూడా నా మాట అతిక్రమించలేదని మాట్లాడుతున్నాను. కానీ ఏ ప్రకృతిని అధికారంగా మనిషిని పెట్టానో వానుకు నేను పుట్టించాను, కొన్ని నియమాలు వాడికి పెట్టాను. గీత గీసి దాటి వెళ్ళొద్దు, నీకు ప్రమాదం అని చెప్పాను. కానీ నేటి దినాల్లో పేరుకి మాత్రం దేవుణ్ణి నమ్ముకున్నారు. కానీ దేవుడి గీత దాటి వెళ్ళి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు తెచ్చుకున్న వారు బట్టి దేవుడు పలుకుతున్న మాట, నా కంచెలోకి రా, నా గీత దాటి వెళ్ళిపోయావు కదా, కష్టాలు అనుభవిస్తున్నావు కదా, బాధలు అనుభవిస్తున్నావు కదా, రోగం అనుభవిస్తున్నావు కదా, అప్పులు అనుభవిస్తున్నావు కదా, ఏ గీత దాటి వెళ్ళి ఇన్ని బాధలు తెచ్చుకున్నావో, కమ్ టు my hand. దేవుడు కంచెని చేతుల్లో రమ్మంటున్నాడు. ఆయన చేతుల్లో మరలా దాటిపోయిన మనం రాగలిగితే ప్రభుస్తున్న వాగ్దానం, కష్టాలన్నీ కొట్టివేస్తా, బాధలన్నీ కొట్టివేస్తా, రోగాలన్నీ తొలగిస్తాను, అప్పులన్నీ కొట్టివేస్తాను, నా కంచెలో నీకు సంతోషం ఇస్తాను, ఆనందం ఇస్తాను, ఆరోగ్యం ఇస్తాను, సమాధానం ఇస్తాను, పది మందికి అన్నం పెట్టేవాడికి మారుస్తాను ప్రభు చెప్తున్నాడు. నా తండ్రి ఎంతమంది మాటలు విన్నారో, ఒకవేళ జారిపోయిన పరిస్థితుల్లో ఉంటే మరలా చేతిలో తీసుకోండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించండి, ప్రతి కుటుంబానికి మేలు జరిగించండి, అన్ని విషయాల్లో వారికి సహకారిగా ఉండమని ఈరోజు నూతనగా వచ్చిన వారిని కూడా దీవించమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. సమర్పణ పాటతో ముందుకెళ్దాం.